అయోధ్య రామ మందిరం చుట్టూ 4 కిలోమీటర్ల ఒక పెద్ద ప్రహరీ గోడనైతే నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారు. దాదాపు 18 నెలల్లో దీన్ని పూర్తి చేయాలని కూడా ప్రణాళికలు రచించారు. దీన్ని ఇంజనీర్స్ ఇండియా అనే సంస్థ అయితే నిర్మించనుంది. దీనికి కొన్ని కోట్లు అయితే వెచ్చించనున్నారు. ఇందులో కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి తీసుకోవడానికి లేదు. అంతా కూడా ట్రస్ట్ సభ్యులే దీనికి సంబంధించినటువంటి డబ్బులన్నీ పెడతారు. అంటే ట్రస్ట్కి వచ్చినటువంటి డబ్బులతోనే దీన్ని నిర్మిస్తారు. అలాగే లోపల ఒక 10 ఎకరాల్లో ధ్యాన మందిరాన్ని, మరొక 10 ఎకరాల్లో భక్తులకి ఎటువంటి అసౌకర్యంగా లేకుండా స్టోరేజ్ని కూడా ఒక 62 స్టోరేజ్లను కూడా ఏర్పాటు చేయనున్నారు. అంటే మరికొన్ని దేవాలయాలను కూడా లోపల నిర్మించడానికి కూడా ప్రణాళికలు రచిస్తున్నారు. అంటే మొత్తం 4 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ ప్రహరీలోని ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా భారీగా దీనికి భద్రతను కూడా పెంచుతున్నారు. అలాగే ఆదివారం కూడా ఒక మెయిల్ వచ్చింది, బెదిరింపు మెయిల్. దానివల్ల భద్రతను కూడా పెంచారు. ఆ మెయిల్ పంపించింది ఎవరు కూడా ఇప్పుడైతే రా ఏజెంట్ అయితే తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా అయోధ్య రామ మందిరాన్ని ఇంకా అనేక విధాలుగా, అంటే ప్రపంచంలోనే ఒక గొప్ప పుణ్యక్షేత్రంగాను, అలాగే సౌకర్యం విషయంలో కూడా హై టెక్నాలజీ ఉపయోగించి ఈ సౌకర్యాలు అయితే భక్తులకి అందించడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి.